అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి కారణం VKR గాస్పల్ మీడియా నడిపిస్తున్న ఈ VKR అనే బ్రోకర్ వెధవ గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. వీని VKR గాస్పల్ మీడియా నందు ఇప్పటి వరకు నాలుగు వేల మూడు వందల వీడియోల కంటే అధికంగా తీయడం జరిగిందండి. అవి షార్ట్ వీడియోస్, మామూలు వీడియోస్, లైవ్ వీడియోస్ నాలుగు వేల మూడు వందల వీడియోలు తీసిందంటే ఆహా, వీడు ఎంత మేధావో ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. బైబుల్లో పాత నిబంధన, క్రొత్త నిబంధన మొత్తం బైబుల్లో కలిపితే పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలుంటే ఈ VKR గాస్పల్ మీడియాలో నాలుగు వేల మూడు వందల వీడియోలు తీసిన మేధావి ఎంత పెద్ద మేధావి అండి వీడు VKR గాడు. ఈ బ్రోకర్ వెధవ బైబిల్ గ్రంథాన్ని ప్రకటిస్తున్న వారిని అవమానపరుస్తున్న మూర్ఖుడు. అందుకనే తమిళ ఏమని పెట్టానంటే, బైబిల్ ప్రకటిస్తున్న BOUI వారిని అవమానిస్తున్న VKR గాడిద. ఐదు ఆధారాలండి ఇలా చూపిస్తాం మీకు వీడియో ఎవిడెన్స్తో పాటు. ఐదు ఆధారాలతో VKR దొంగ, క్రిమినల్ వెధవ, పచ్చి మోసగాడు. అరే VKR, నిన్ను బట్టేరా అన్య జనుల మధ్య దేవుని యొక్క నామం దూషింపబడుతుంది. బ్రోకర్ వెధవ. ఒక ఐదు రీజన్లు చూపిస్తానండి ఈరోజు. మొట్టమొదటిగా మనం చూడగలిగేది ఉంటే, బైబుల్ను అవమానిస్తున్న వారిని వదిలివేసిన చాతగాని VKR గాడిద. వాళ్ళు లలిత్ గాడు కానీ, కరుణాకర్ గాడు కానీ, ఇంకెంతమంది అయితే ఇష్టానుసారంగా బైబిల్ గ్రంథాన్ని, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని, మరియమ్మ తల్లిని, దేవుడైన యెహోవాను అతి భయంకరంగా భయంకరంగా అవమానపరుస్తుంటే నేను వాళ్ళను వదిలేసిన అంటున్నావు. ఎందుకు వదిలేసినావురా? నీకు చేత కాదు కాబట్టి. నువ్వు వాళ్ళని వదిలేసుడు కాదు, నేను మిమ్మల్ని వదిలేసిన రా బాబు, నా జోలికి రాకుండా అని చెప్పి మీరు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. నువ్వు చేతగాని బెదవ వాళ్ళను వదిలేసిన అంటున్నావు. అంటే బైబుల్ని అవమానపరచు వాళ్ళను వదిలేసి బైబిల్ గ్రంథాన్ని ప్రకటిస్తున్న BOUI వారిని ఏమంటున్నావు? మిమ్మల్ని వదిలిపెట్ట అంటున్నావు. అందుకే ఏమని పెట్టినా, బైబిల్ను ప్రకటిస్తున్న BOI వారిని BOI వారిని అందరినీ అవమానిస్తున్న గాడిదనండి వీడు VKR గాడు. ఇప్పటికే జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది, ధనా ధన ఇరవై ఇరవై ఐదు వీడియోలు తీసిండు వాళ్ళ మీద. అడక తినే ఫాల్తుగాడు. ఇక రెండోదిగా మనం చూడగలిగేది ఉంటే, హిందూ గ్రంథాలను, హిందూ దేవుళ్ళను గూర్చి తప్పుగా మాట్లాడే క్రిమినల్ వెధవండి VKR గాడు. హిందూ గ్రంథాలను, హిందూ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడే క్రిమినల్ వెధవండి. ఆ తప్పుగా ఎవరు హిందూ గ్రంథాలను, హిందూ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళందరినీ ప్రమోట్ చేస్తాడండి వీడు. చూపిస్తా ఎవిడెన్స్, ప్రతిదీ ఆధారాలతో చూపిస్తాండి, వట్టిగా మాట్లాడనండి. ఇక మూడోదిగా చూడగలిగేది ఉంటే, ప్రవీణ్ పగడాల మరణం గురించి ఆధారాలు ఉన్నాయనండి వీడు. ప్రవీణ్ పగడాల మరణం గురించి దగ్గర దగ్గర ఆయన మరణించగానే వీడు వంద కంటే ఎక్కువ వీడియోలు తీసిండు వీడు. షార్ట్ వీడియోలు, లైవ్ వీడియోలు.
వీడియోలు వీడు దాదాపు ప్రవీణ్ పగడాల గారు చనిపోయినాక వంద కంటే ఎక్కువ వీడియోలు తీసి శవాల మీద పేలాలు ఏరుకునే వీకేఆర్గా నీకెందుకురా బీవై వాళ్ళను అవమానపరచడం? బ్రోకర్ వెధవ. చూపిస్తానండి, దానికి కూడా ఆధారాలు చూపిస్తా. ఇక మనం నాలుగోదిగా చూడగలిగేది ఉంటే మణిపూర్ అల్లర్లండి. మణిపూర్లో అల్లర్లు జరిగినప్పుడు పాస్టర్ అజయ్ బాబు అనే పాస్టర్ వాళ్ళ భార్య అకౌంట్లో ఒక సంవత్సరంలో తొంభై ఎనిమిది లక్షలు పడ్డాయి అంటూ వాళ్ళను వాళ్ళ అకౌంట్ నంబర్లు మొత్తం అండి, ఎవరి అజయ్ బాబు యొక్క అకౌంట్ నంబర్ మొత్తం తీసుకొచ్చి వాళ్ళ భార్య అకౌంట్ నంబర్ తీసుకొచ్చి అతని మీద చాలా వీడియోలు తీసి అవమానపరిచిండండి. వీడు అవమానపరిస్తేనేమో న్యాయమాట, ఇంకా ఇట్లాంటి పాస్టర్లు ఉన్నారు వాళ్ళని కూడా తీసుకొస్తా అని చెప్పిండు. ఇదే విషయం గురించి క్రీస్తు విజయం ఛానల్ జాన్ బాబా అనే పాస్టరు ఈ VKR దొంగ రెండు కోట్లతోటి రెండు బిల్డింగ్లు కడుతున్నాడు, ఎక్కడికి రా నీకు డబ్బులు, ఒక సెంటు భూమి ఉన్న నీకు, గుడిసున్న నీకు ఇన్ని డబ్బులు ఎక్కడికి, నువ్వు లెక్కలు చెప్పురా అంటే నువ్వేమైనా ఇచ్చినావారా నాకు, నువ్వు నన్ను అడగనీకి అంటున్నావు. అరే బ్రోకర్ వెదవా, నువ్వు యథార్థవంతుని అయితే చూపించాలిరా, ఎవిడెన్స్ చూపించాలి. వాని బ్యాంక్ అకౌంట్ తెచ్చినావు కదా, నీ అకౌంట్ దేనికి రాదారా, చేత కదారా? నాకు రెండు ఎస్బీఐ అకౌంట్లు ఉన్నావు, ఒకటి యూనియన్ బ్యాంక్ అంటే నువ్వు మూడు అకౌంట్లు తీసుకొచ్చి చూపించరా. ఇక ఐదోదిగా చూడగలిగేది ఉంటే భారత మాత కాట, భారతదేశాన్ని భారత మాతకు ఎంతమంది భర్తలు అంటే వీని తన్ని ఏం చేసిండు, తీసుకుపోయి జైల్లో పడేసిండు. ఈ తన్ని జైలు ఎత్తే ఏం చేసిండు ఈ అవలేగాడు, ఏదో క్రీస్తు గురించి బైబిల్ గురించి పోరాటం చేస్తే నన్ను జైలు వేసిండు అని చెప్పి ఈ సమాజానికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నంబర్ వన్ అబద్ధ కోరండి ఈ VKR వెధవ. ఒక్కొక్క వీడియో మీకు చూపిస్తానండి. ఒకసారి మనం ఫస్ట్ ఎవరంటే BOUI వారిని అవమానపరుస్తున్న వీడియో చూసిన తర్వాత నేను మాట్లాడతానండి.
గందరగోళ పరిస్థితుల్లో కూడా VKR అనేవాడు నోరెత్తడం లేదు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెద్దలంటే వారికి ఇష్టం కనుక వారు ఏం చెప్పిన అదే రైట్ అని ఎలా ఉన్నాడు అన్న మాటలు నా మీద కూడా పడ్డాయి అన్న మాటలు నా మీద కూడా పడ్డాయి. అప్పటికే ప్రసన్నబాబు గారు మాట్లాడిన మాటలపై చాలా అసహనం వచ్చేస్తుంది. ఇలాంటి సమయంలో నేను కూడా మాట్లాడవలసిన పరిస్థితి వచ్చి జరుగుతున్న ఈ గలిబిలి వాతావరణం చల్లార్చడానికి సబ్జెక్ట్ మేము కూడా మాట్లాడవలసి వచ్చింది, కొన్ని చర్చలు కూడా చేయవలసి వచ్చింది. ఇక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులు చూడండి, మాపై కూడా పడ్డారు. చిలవల పలవలగా వీడియోస్ ద్వారా కౌంటర్స్ ద్వారా మాట్లాడుతూనే ఉన్నారు. మేము మొదటి నుంచి పిలుస్తున్నాం, దీని మీద కూర్చుని మాట్లాడుకుందాం, రండి ఎవరైనా రండి కూర్చుందాం, రండి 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 అని ఆహ్వానిస్తూనే ఉన్నాం. ఒక్కడు కూడా రాలేదు. ఎందుకు రావడం లేదబ్బా వీళ్ళు కూర్చోవడానికి? కౌంటర్ వీడియోలు పెడుతున్నారు కానీ వీళ్ళకి మాట్లాడడానికి జ్ఞానం లేదా, ధైర్యం లేదా, జబ్బలు చరిచేస్తున్నారు, ఛాలెంజ్లు చేసేస్తున్నారు కానీ కూర్చుని మాట్లాడడానికి ఎవరూ రావడం లేదు. కొందరైతే జనవరిలో జరిగే సెమినార్కి రండి, మీకు అక్కడ అవకాశం ఉంటుంది, దమ్ముంటే రావాలని కూడా ఛాలెంజ్లు చేసేశారు. వారి బోధనను ఇంతగా వాక్యవిరుద్ధంగా ఉన్నాయని ఆధారాలు చూపిస్తూ మాట్లాడుతూ ఇవి తప్పైతే రండి కూర్చుందాం చర్చించుకుందాం అని అంటుంటే ఒక్కడు కూడా రాకపోవడానికి కారణం ఏంటంటే వారికి ధైర్యం లేదు. ఎందుకంటే వారి పెద్దోళ్ళు ఆదేశాలు ఇవ్వాలి. ఇస్తారా అని అంటే వారైతే ఛాలెంజ్లు చేస్తారు, జబ్బలు చరుస్తారు, మీసాలు మెలేస్తారు, తొడలు కొడతారు. వారిని బట్టి కింద వారు ఏమైనా ఒకవేళ వాతలు పెట్టుకుని వెళ్ళిపోయి ఎక్కడ చతికిల పడిపోతారు అని పెద్ద ఆయన ముందే ఒక ప్రకటన చేసేశాడు రీసెంట్ గా. ఈ ప్రకటన రెండు మూడు వారాల క్రితమే చేయాలేమో, ఎట్టకేలకు ఇప్పుడైనా చేసి వారందరి నోళ్లు పెద్ద ఆయనే మోయించాడు. ఒకసారి మాటలు వినండి. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులకు డిబేట్ చేసే ఛాన్స్ లేదు, వాళ్ళకంత సీన్ లేదు అని తేల్చి పడేశాడు పెద్ద ఆయన. ఒరే మీరు ఛాలెంజ్లు చేయాలంటే, డిబేట్లు చేయాలంటే శాస్త్రవేత్తల మీద చేయండి రా, బైబిల్ తప్పన్న వాడి మీద చేయండి రా అంటూ ఫుల్గా గడ్డి పెట్టాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒరే మూసుకుని మీ పని మీరు చేసుకోండి అని left right left right left right వాయించేశాడండి. ఇందును బట్టి యావత్ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనుచరులారా, ఇకపై డిబేట్లంటూ ఛాలెంజ్లంటూ నోరు పారేసుకోకండి. అన్నీ మూసుకుని మీ పని మీరు చేసుకోండి. మీకంత సీన్ లేదని, మీకంత దమ్ము లేదని, మీకంత జ్ఞానము లేదని పిడి సుందరరావు గారు మన ఆత్మీయ తండ్రి గారు తేల్చి చెప్పేశారు. కాబట్టి వారు ఏం చెప్తే అదే మీరు బోధిస్తూ భజన చేసుకుంటూ జీవితాంతం ఊడిగం చేస్తూ స్వతంత్రంగా కూడా మీరు పరిచర్య చేసుకునే పరిస్థితులు లేకుండా అందులోనే చావండి.
పెద్ద ఆయన మాట జవ దాటారు, మీకుంటుంది రే, మీకుంటుంది.
వీడు ఎంత క్రిమినల్ గాడో విని ఈ మాటలలో మనకు అర్థమవుతుందండి. అక్టోబర్ ఇరవై ఎనిమిది తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు ఏమని పెట్టాడు? బీఓఈవై తమ్ముళ్ళు ఆవేశపడిపోకండి, మీకంత సీన్ లేదని డాడీ గారు చెప్పేశారు, మీకంత సీన్ లేదని డాడీ గారు చెప్పేశారంటూ కింద ఏమని పెట్టిన మళ్ళా మీకంత సీన్ లేదట అంటే మళ్ళీ ఎవరి మీద? పీడి సుందర్రావు గారి మీద నెట్టేసింది, మీకు అంత సీన్ లేదట అని. అరే ఎందుకురా ఈ తంటారా మరి విధవా, ఒకరి మీదకి ఒకరిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడేవారా బ్రోకర్ విధవా? వాళ్ళు సోదరులే కదరా, నీ లెక్క హిందూ దేవుళ్ళని హిందూ గ్రంథాల జోలికి వెళ్ళే వాళ్ళు కాదు కదరా వాళ్ళు. బైబిల్ యొక్క గొప్పతనాన్ని చెప్పే బీఓఈ వాళ్ళ గురించి ఇంత తప్పుగా మాట్లాడుచు వాళ్ళందరూ అవమానపరుస్తావారా? నా ఆత్మీయ తండ్రి పీడి సుందర్రావు అంటూ ఆయన పిల్లలందరినీ చేతగాని వాళ్ళ లెక్క మాట్లాడుచున్నావు బ్రోకర్ సాలే. నీ మనసు మార్చుకో, నీ గుణం మార్చుకో, లేకుంటే VKR నీకు చాలా ప్రాబ్లమ్స్ అవుతాయిరా బ్రోకర్ సాలే. ఇరవై యూట్యూబ్ ఛానల్ మీద కేసు పెట్టినా నిన్ను అనవసరంగా వదిలిపెట్టినరా, నిన్ను కూడా దాంట్లో పెట్టాల్సింది. నువ్వు కూడా క్రిమినల్ వెదవే, హిందూ గ్రంథాల గురించి అన్యాయంగా మాట్లాడే బ్రోకర్స్ అలాగని నువ్వు చూపిస్తా, అది కూడా చూపిస్తారా? ఇంకోసారి బీఓ వాళ్ళ జోలికి పోకురా బ్రోకర్గా. ఏమంటే బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి నువ్వు చెప్పురా, మంచి రెఫరెన్సులు తీయించుకుంటా. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే అది కాదని చెప్పి ఖండించుకోవడం వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా మంచి మాటలు చెప్పు ప్రేమపూర్వకంగా. ఏదో గంజిలీగని తీసేసినాడు మాట్లాడినామనుకో నీ నీ తోలు తీయాల్సి వస్తాయిరా VKR, జాగ్రత్తగా ఉండు బ్రోకర్. ఇంకొక వీడియో చూద్దామండి. వీడు హిందూ ధర్మం గురించి, హిందూ గ్రంథాల గురించి అవమానకరంగా బుక్కులు రాస్తున్న వారి గురించి మాట్లాడుచు వీడియో తీసిండండి. ఒకసారి చూద్దాం, ఆ వీడియో చూసినాక మాట్లాడదాం.
మన సహోదరులు క్రైస్తవ సమాజానికి గొప్ప బహుమతులు ఇచ్చారు. అవేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను, మీరు కూడా ఆనందించండి. మతోన్మాదులకు టన్నుల కొద్దీ భయం పుట్టించే బుక్స్ ఇవి. వీటిలో ఇది మనువాద ధర్మం, దాచబడిన మనువాద దేవుల రహస్యాలు మొదటి భాగము, రెండవ భాగము ఒక సహోదరుడు రాస్తే, హైందవ దేవుళ్ళ నిజ స్వరూప స్వభావాలు, త్రిమూర్తులను సృష్టికర్తలుగా చెప్పేవారికి నిజం తెలియదు అనంటూ ఒక సహోదరుడు బైబిల్లో ఉన్న సంగతులను వక్రీకరించడం కాదు, అసలు మీ గ్రంథాల్లో ఏముందో మీకు తెలియదు, ఇవిగో ఆ రహస్యాలు, మమ్మల్ని ప్రశ్నించే మీరు మీ గ్రంథాల కోసం కూడా ఆలోచించుకోండి అనే విధంగా, అనే ఆలోచనతో ధీటుగా ఘాటుగా లోతైన సంగతులను పరిశీలించి హైందవ ప్రామాణిక గ్రంథాలన్నిటి నుండి క్రోడీకరించి ఈ రెండు పుస్తకాలను సహోదరులు మనకందించారు. ఇందులో మొదటిగా ఇది మనువాద ధర్మం, దాచబడిన మనువాద దేవుల రహస్యాలు, మొదటి భాగము, రెండవ భాగము సహోదరులు సాంబశివరావు గారు మనకు అందించారు. ఇది మనువాద ధర్మం, దాచబడిన మనువాద దేవుల రహస్యాలు, ఇది మొదటి భాగము, ఇది రెండవ భాగము, మతోన్మాదులకు భయం పుట్టించే సంగతులు. ఇకపోతే మరొక గ్రంథము హైందవ దేవుళ్ళ నిజ స్వరూప స్వభావాలు. ఇది సహోదరులు జాన్ రాజ్ గారు గతంలోనే ఇంచుమించుగా ఒక నాలుగైదు సంవత్సరాల క్రితమే దీనిని రచించారు. ప్రస్తుతం ఈ కాపీస్ ఉన్నాయో లేవో తెలియదు కానీ ఈ సందర్భంగా ఈ గ్రంథము కూడా చాలా అత్యవసరమైనది. ఈ మూడు గ్రంథాలు ప్రతి సువార్థికుని దగ్గర ఖచ్చితంగా ఉండాలి. మతోన్మాదులకు సమాధానాలు ఇచ్చే సేవకుల దగ్గర ముఖ్యంగా ఉండాలి. సువార్తకు వెళ్లే ప్రతి సహోదరుని చెంతవి ఉండాలి. ఆలస్యం చేయకండి, రచయితలను సంప్రదించండి, తీసుకోవడానికి త్వరపడండి. మతోన్మాదులకు టన్నుల కొద్దీ భయం పుట్టించే బుక్స్ ఇవి.
మంచిదండి. ఈ క్రిమినల్ వెధవ, అరే VKR క్రిమినల్ అవులే, ఒక మర్డర్ చేసిన వ్యక్తికి మనం సపోర్ట్ చేసి వాటిని దాచి పెడితే ఆ మర్డర్ కేసు మన మీద కూడా వస్తుందిరా. మర్డర్ చేయనీకి ప్లాన్ ఇచ్చిన వాడు, మర్డర్ చేసిన వానికి షెల్టర్ ఇచ్చిన వాడు కూడా త్రీ not two case పెడతారు వాళ్ళ మీద కూడా. వాడు కూడా మర్డర్ చేసిన దాంట్లో నెంబర్ అవుతాడు వాడు కూడా, గుర్తుపెట్టుకో అవులే. ఈ సిఎస్ సాంబశివరావు ఏం రాసిండ్రా ఈయన? ఇవి మనువాద ధర్మం దాచబడిన మనువాద దేవుళ్ళ రహస్యాలంటూ సిఎస్ సాంబశివరావు రెండు పుస్తకాలు రాసిండు, అవి ప్రమోట్ చేసినావు. హైందవ దేవుళ్ళ నిజ స్వరూప స్వభావాలు జాన్ రాజ్ అంటే డాక్టర్ జాన్ రాజ్ చేసిన ఈ రెండు పుస్తకాలను తీసుకొచ్చి ఏం మాట్లాడుతున్నారా బ్రోకర్ వెదవా? ఇది తప్పు, అట్లా మాట్లాడదని చెప్పాలరా నువ్వు, బుద్ధి లేని సన్నాసి. మతోన్మాదుల కాట టన్నుల కొద్ది భయం పుట్టించే పుస్తకాలు రావి. మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నీది ప్రతిదీ ఉన్నది నాకు అక్కడ ఎవిడెన్సు. మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఏమన్నావు? మతోన్మాదుల కాట టన్నుల కొద్ది భయం పుట్టించే పుస్తకాల బైబిల్ చెప్పిందారా? హిందూ దేవుళ్ళ గ్రంథాలను తీసుకొని ఆ గ్రంథాలను చదివి ఆ గ్రంథాలను తప్పు పట్టమని చెప్పి చెప్పిందారా బైబిల్ గ్రంథం? చెప్పినప్పుడు ఎందుకురా వాడి జోలికి పోతావు బ్రోకర్ వెదవా ఫాల్తుగా. ఇంకొకసారి చూడగలిగి ఉంటే వీడు జనవరి పది రెండు వేల ఇరవై ఒకటి నాడు శివలింగం సున్నతి చేయబడిన శివుని పురుషాంగమా అని గలీజ్ తమ్ముళ్ళు పెట్టిండని. ఆ తమ్ముళ్ళు నేను చూపించడానికి నాకు ఇష్టం లేదు. మొత్తం ఉన్నాయి వీకేఆర్ని ఎవిడెన్స్ అన్నీ. ఏమన్నా పెట్టాడు? శివలింగం అట సున్నతి చేయబడిన శివుని పురుషాంగమా అని చెప్పి పెట్టినావు. సిగ్గున్నదారా బర్రె వెదవా? తలకే పనిచేస్తుందిరా VKR నీకు? ఫాల్తు బాడకవు, క్రిమినల్స్ అలాగానివిరా నువ్వు.
భారత రాజ్యాంగం అంటే గౌరవం లేదురా బ్రోకర్ సాలే. భారత రాజ్యాంగం ఏం చెప్పిందిరా? ఎవరి దేవుళ్ళను ఎవరి గ్రంథాలను ప్రకటించుకోవాలి, ఇతర గ్రంథాలను ఇతరుల దేవుళ్ళను తప్పుపట్టనీకి నువ్వెవనివిరా బ్రోకర్ సాలే? నిన్ను బట్టేరా నీలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఫాల్తు బాడకవులు. మిమ్మల్ని బట్టేరా దేవుని నామమాట అన్య జనుల మధ్య ఏమైతుంది? దూషింపబడుచుందిరా. వాళ్ళ జోలికి పోకురా ఫాల్తుగా. వాళ్ళు తన్నుతారని అర్థమైంది, అందుకే వాళ్ళ జోలికి నువ్వు బంద్ చేసినావు. వాళ్ళ కాడికి పోతే నిన్ను లెఫ్ట్ రైట్ ఇచ్చేస్తారా, నేను నా కొట్లు కొడతారు వాళ్ళు. ఇష్టం ఉన్నట్టు తిట్టినారు నీకు, అయినా షీమునెత్తురు లేదు, రోషం లేదు, పౌరుషం లేదు, ఫాల్తుగా. ఒక వచనం చూద్దామండి. యూదా రాసిన పత్రిక మూడో వచనం, ఒకటే అధ్యాయం ఉంటుంది దీంట్లో, మూడో వచనం. ప్రియులారా, మనందరికీ కలిగేడు రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. పరిశుద్ధుల కాట ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం అంటాడు. అరవై ఆరు పుస్తకాలు, పదకొండు వందల అన ఎనభై తొమ్మిది అధ్యాయాలు కలిగిన బైబుల్ బోధ నిమిత్తం మనం ఏం చేయాలట? పరిశుద్ధుల కాట ఒక్కసారి అప్పగింపబడిన బోధ, అరవై ఆరు పుస్తకాలు కలిగిన ఈ బైబిల్లో ఉన్న మాటల గురించి మనం ఏం చేయాలట? మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. ఈ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని వక్రీకరిస్తూ తప్పుగా చెప్పేవారిని, ఈ గ్రంథాన్ని తప్పు పట్టే సన్నాసులకు బుద్ధి చెప్పన్నాడు తప్పించి వాళ్ళ గ్రంథాల జోలికి వెళ్ళి అనవసరంగా బైబిల్ గ్రంథాన్ని యేసుక్రీస్తు వారిని అవమానపరచుటకు కారకుడివి కాకురా. కర్రెపంది వీకేఆర్గా ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇంకో వచనం, రెండు వచనాలు చూడగలిగేది ఉంటే ఇదే యూదా గ్రంథం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మూడు వచనాలు చూడగలిగేది ఉంటే, అయితే ప్రియులారా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున, వీనికి బాగా ఆశ ఉంటుందండి ఈ VKR గానికి, బాగా డబ్బు పిచ్చి కకృతి వెదవండి. వీనికి రెండు కోట్లు పెట్టి ఎందుకురా నీకు? సెంటు భూమి లేదు నీకు, సెంటు భూమి లేదు గుడిసి అని చెప్పుకున్నా బ్రోకల్ సాలే, నీకు రెండు కోట్లు పెట్టి రెండు బిల్డింగ్లు కడతాను. దేని గురించి? ఒకటి అనాథాశ్రమం అంటావు, ఇంకోటేమో దేవుని సువార్త అంటావు. రెండు కోట్లు పెట్టి యేసుక్రీస్తు ఎంత సంపాదించుకున్నారా? లేకుంటే పన్నెండు మంది శిష్యులు ఎన్ని పైసలు సంపాదించుకున్నారు? వాళ్ళ యొక్క చెర స్థిరాస్తులను నమ్మి పేదలకు ఇస్తే నువ్వు అడక తింటున్నావు పైసలు ఇవ్వమని. నేను వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి అడక తిని ఏం చేస్తున్నావు? బిల్డింగ్లు కట్టే దొంగ విధవ. ఎవరి పేరు మీద రెండు బిల్డింగ్లు? అనాథాశ్రమం ట్రస్ట్ పేరు రాసినావా? రీసెంట్ డాక్యుమెంట్లు చూపించాలరా నువ్వు. ఈ రెండు బిల్డింగ్లు రెండు కోట్ల తోటి కట్టే రెండు బిల్డింగులు, ఒకటి అనాథాశ్రమం ట్రస్ట్ కోసం రాయాలి, ఇంకోటి ఏమో దేవుని సేవ కోసం. నువ్వు ఉన్నా నువ్వు పోయినా నీ కుటుంబానికి చెందదురా. అప్పుడు నువ్వు యథార్థవంతునివైతే డాక్యుమెంట్లు చూపించి బిడ్డా నువ్వు. ఎందుకంటే క్రైస్తవుల కష్టార్జితం రా డబ్బులన్నీ. క్రైస్తవులను మోసం చేసే దొంగ వెధవ.
ఏమంటున్నాడు? దురాశల చొప్పున నడుచు పరిహాసకులు పరిహాసకులుందురని మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తలులు పూర్వం మీతో చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనుడి. ఏం జ్ఞాపకం చేసుకోమంటున్నాడు? ఇప్పుడు ఇటువంటి VKR గారి మాటలు విని వీడియోలు చూస్తుంటే చాలా ఆశ్చర్యమవుతుందండి. నాలుగు వేల మూడు వందల వీడియోలు తీసిన సన్నాసి వీడు ఎందుకురా అన్ని వీడియోలు? ఏం చేస్తావురా? రోజుకో వీడియో, రోజుకో వీడియో, రోజుకొక్కటి రెండు ఇష్టం వచ్చినట్టు అప్లోడ్ చేస్తాడు. కేవలం యూట్యూబ్ నుంచి అలా వచ్చే డబ్బులకు కకృతి పడే కకృతి వెదవవురా నువ్వు. నాకు పైసలు వేయండి, సాయం చేయండి, సాయం చేయండి, వీనికి పంపుతా, వానికి పంపుతా, అనాథలకు పంపుతా, నువ్వే పెద్ద బ్రోకర్ సాలగాని అడక్క తినే వెదవ. అందుకే ఏమంటున్నాడు? అయితే ప్రియులారా, అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకు పరిహాసకులుందురని మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తలులు పూర్వమందు మీతో చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొనుడి. ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటే నువ్వు అర్థమవుతున్నావురా. నువ్వే వస్తున్నావు ఈ మాటలు చదువుతా అంటే దొంగ వెధవ అని గుర్తుకొస్తున్నావు నువ్వు. అట్టివారు ప్రకృతి సంబంధులును నీలాంటి వారు నువ్వు. ఇంకా నువ్వెవరినైతే దొంగను దొరకబట్టించినావు అజయ్ బాబు, ఇంకా ఉన్నారా దొంగలందరూ. నువ్వే దొంగని వాడిని నిర్ధారించినావు, ఎవిడెన్స్ తీసుకొచ్చి చూపించినావు. అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారునై లేని వారునై ఉండి భేదములు కలుగజేయుచున్నారు. హిందువుల మధ్య క్రైస్తవుల మధ్య భేదాలు పుట్టించి మత విద్వేషాలు రెచ్చగొట్టే మూర్ఖపు వెధవవురా నువ్వు. సన్యాసి VKR బుద్ధి తెచ్చుకోరు ఇప్పటికైనా ఫాల్తుగా. మంచిదండి. ఒకసారి ప్రవీణ్ పగడాల, పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం గురించి ఈ VKR వంద కంటే ఎక్కువ వీడియోలు తీసానని చెప్పానండి. నిజమండి, వంద కంటే ఎక్కువ వీడియోలు తీసి అడక్క తినే విధవ. ఏదో రకాల ఆధారాలున్నాయి. ప్రెస్ మీట్ పెడతా, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసిన వీడియోలన్నీ ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. నేను అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అది ఏం చేస్తాను, నువ్వు అందరికి ఇచ్చేస్తా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నువ్వు ఎవిరా బ్రోకర్గా దొంగవు కదారా నువ్వు, అబద్ధాలు చెప్పి అబద్ధ కోరువు కదారా నువ్వు. ప్రవీణ్ పగడాల కేసు కొట్టేసిండ్లు, పక్కకు పెట్టేసిండ్లు, అది యాక్సిడెంట్ అయిందని చెప్పిండ్లు. ఏం చేస్తున్నావురా నువ్వు? ఏదో నేను పెద్ద యుద్ధం చేసినా వంద వీడియోలు తీసి అడక్క తిన్నవురా. ప్రవీణ్ పగడాల చావు మీద పైసలు అడక్క తిన్న దొంగ వెదవరా నువ్వు, క్రిమినల్ వెదవవు నువ్వు, మంచివని కాదు. చీట్ చేస్తావారా క్రైస్తవ సోదరులందరినీ? నాకు అక్కడ ఆధారాలు నేను ఎవిరా ఆధారాలు? బ్రోకర్ సాలే ఎవిరా ఆధారాలు ఎవిరా? VKR బ్రోకర్గా ఫాల్తు పడకవు. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ప్రవీణ్ పగడాల గారి పేరు మీద సంతాప సభ పెడతాం, పెద్దలందరూ కలిసి నా మీద బాధ్యత పెట్టిళ్ళు, ఆ సంతాప సభకు వచ్చే ప్రతి ఒక్కరి కాట ఫుడ్ ఖర్చు నేనే పెట్టాలని చెప్పి పెద్దలందరూ నిర్ణయించిండ్రా. ఎవర్రా పెద్ద, నీకు ఎవర్రా ఇచ్చిండు బాధ్యత? ఒకసారి వాళ్ళ పేర్లు చెప్పురా. అప్పటి వీడియోలు ఇప్పుడు రిలీజ్ చేయరా, పెద్దలు చెప్పిన వీడియోలు రిలీజ్ చేయరా. ఎవర్రా చెప్పింది నీకు? అడక్క తినే ఫాల్తు సాలే ఇరవై లక్షలు కావాలన్నావు, ఒక్కరోజు పెట్టంగానే నాకు తొంభై ఆరు వేలు వచ్చినాయి.
తొంభై ఆరు వేలు రాగానే ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేల వరకు సహోదరికి కొట్టినావు, కొట్టినట్టు నువ్వు కొట్టినావు, మళ్ళీ అడక తిన్నావు. మొత్తం నీ వీడియోలు మొత్తం నీకు ఎంత పైసలు వచ్చినా పెట్టరా. నీ ఎస్బీఐ రెండు అకౌంట్లు, నీ యూనియన్ బ్యాంక్, నీ మూడు అకౌంట్లు పెట్టాలా బిడ్డ. మణిపూర్లో సమాచారం మీద పెట్టాలి. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత దాని తర్వాత నువ్వు ఒక మూడు నెలల ఏం పెట్టాలరా? నీ బ్యాంక్ స్టేట్మెంట్, మూడు బ్యాంకుల స్టేట్మెంట్ పెట్టాలి. బ్రోకర్స్ ఆలే లేదు, నువ్వు చూపించలేనుకో నువ్వు నంబర్ వన్ దొంగవు. అర్థమవుతుందిరా? అజయ్ బాబు గురించి ఏం మాట్లాడినవరా? మణిపూర్ అల్లర్ల సమయంలో మణిపూర్లో ఉన్న వాళ్ళకి సాయం చేస్తా అని అజయ్ బాబు అనే పాస్టర్ ఏం చేసిండు? క్రైస్తవులందరి దగ్గర దోచుకొని వాళ్ళ భార్య అకౌంట్లు వేసి ఇండ్ల స్థలాలు, ఇల్లు ఇళ్ళ స్థలాలు కొంటాడని చెప్పి తమ్ములు పెట్టినావు. తమ్ములు పెట్టి కొన్నాడన్ను మొత్తం ఎవిడెన్స్ చూపించినావు. మరి అతని బ్యాంక్ స్టేట్మెంట్, అతని భార్య బ్యాంక్ స్టేట్మెంట్ చూపించిన ఇంత మేధావి నువ్వు, నీ బ్యాంక్ స్టేట్మెంట్ చూపించడానికి ఏంద్రా భయం నీకు? నీ మూడు బ్యాంకుల స్టేట్మెంట్ చూపించాలి, అప్పుడే నువ్వు యథార్థవంతుడు అని ఒప్పుకుంటాం. లేకపోతే నువ్వు నిజంగా దొంగవురా, గజ్జి కుక్క వీకేఆర్గా. అర్థమవుతుందా? ఇదే విషయం గురించి క్రీస్తు విజయం ఛానల్ జాన్ బాబు ఏమని పెట్టిండ్రా? ఏమని పెట్టిండంటే చందమామ కథలు అంటూ నీ మీద సీరియల్గా వీడియోలు తీయడం జరిగింది. ఒక ఏడెనిమిది వీడియోలు తీసిండు. అప్పుడు నీకు ఎవ్వరు చెప్పాలి నీ మీద వీడియోలు తీస్తున్నాడు, దాన్ని కౌంటర్ వీడియోలు అని. ఆ బీఓ వాళ్ళు బీఓఈవై వాళ్ళు ఎవరి గురించో మాట్లాడంగా నాకు చూసావా, నువ్వు స్పందిస్తలేవు, అందరు నేను అంటున్నారనో గారా. మరి నీ మీద పేరు పెట్టి నీ గురించి వీడియోలు కంటిన్యూగా తీస్తూ ఉంటే అక్కడేమైందిరా నీకు? ఎవరు చెప్పలేదా? అన్ని దొంగ మాటలు, రబద్ధ మాటలు. కంటెంట్ కావాలి, ఎవరి మీద ఒకరి మీద దుమ్మెత్తిపోయాలి నువ్వు, అంతే తప్పించి నీకు మాట్లాడే జ్ఞానం లేదు. బైబిల్ అసలు నీకు ఏ జ్ఞానం లేదురా, దొంగ వెదవవు నువ్వు. ఏమంటున్నావు? ఒకటే సెంటు భూమి నువ్వు రెండు ఇల్లు ఉన్నాయి, నువ్వు మొత్తం ఎవిడెన్స్ చూపిస్తేనే నువ్వు నీతిమంతుని అవుతావు, లేకుంటే ఏంటిది? నీ అంత దొంగ ఎవరు లేరురా. ఒక వచనం చూపించి ముగిస్తానండి. ఏమన్నదంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడగలిగేది ఉంటే, ఎవడైనను ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడట. ఎవడు కూడా ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించునట. ఒకరిని ద్వేషిస్తాడు, ఒకరిని ప్రేమిస్తాడు. లేదా ఒకని పక్షంగా నుండి ఒకరిని తృణీకరించును, ఒకని పక్షంగా నుండి ఇంకొకనాట తృణీకరిస్తారు అని అంటున్నాడు దేవుడు. మీరాట దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. మీరు ఎవరు? బోధించే బోధకులు కానీ క్రీస్తుని విశ్వసించే క్రైస్తవులు కానట ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరరు. ఆ ఇద్దరు ఎవరంటే ఒక పక్షాన దేవుడు ఉంటే ఇంకో పక్షాన సిరి, దయ్యం, సిరి డబ్బు వేషం వేసుకుంది. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరని చెప్పి బైబిల్ గ్రంథం ఎంతో స్పష్టంగా చెప్తుందిరా. మీరట దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరంటే నువ్వు మనకు డబ్బులు ఇల్లు డబ్బులు ఇల్లు అని దోచుకుంటావురా? అమాయక క్రైస్తవులను బ్రోకర్ కదా దోచుకొని బిల్డింగ్లు కట్టు.
ఎవిడెన్స్ చూపించాలే అనుకో, నువ్వు నంబర్ వన్ క్రిమినల్ రా. హిందూ గ్రంథాల జోలికి పోయినప్పుడే నువ్వు జీరో కానీ అయిపోయావు. ఎందుకంటే వాళ్ళని తిట్టంగానే నిన్ను తిట్టిన నీకు ఎట్లాగో రోషం లేదు. ఇష్టం అన్నట్టు యేసుక్రీస్తును, బైబిల్ గ్రంథాన్ని, తండ్రి అయిన దేవుడు యెహోవాను, లాస్ట్కు మరియమ్మ తల్లిని కూడా తిడుతున్నారు. నీకు చేతనైతే లేదు ఇప్పుడు, రోషం లేదురా నీకు. అడక తినే ఫాల్తుగా ఏదో క్రీస్తు పక్షాన యుద్ధం చేస్తాను వచ్చినావు గారా, వచ్చి వాళ్ళతో డిబేట్లు పెట్టి మాట్లాడింది ఫస్ట్ నువ్వే గారా బ్రోకర్. ఇప్పుడు ఏమైందిరా, చేతనైతే లేదు నీకు. ఫాల్తుగా డబ్బుకు మరిగిన దొంగ వెదవురా నువ్వు, గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు నువ్వు. ఎవిడెన్స్ చూపించాలి నీ మూడు అకౌంట్లలో కలిగి ఖచ్చితంగా ఎవిడెన్స్ చూపించాలనుకో. నువ్వేమైనా ఇచ్చిన వారు అడగని కానీ చెప్పనుకుందంతారా నేను VKR. క్రైస్తవ సోదరుల కష్టం రాది, నాకు ఈ మాటలేని రా, నాకు అద్దురా. ఇప్పటి వరకు నా ఛానల్ ఇంతవరకు ఎవరిని అడగలే, అడగ కూడా. ఫోన్పేలు గూగుల్ పేలు నాకు అద్దురా అసలే. ఇరవై మంది యూట్యూబ్ ఛానల్ మీద కేసు పెట్టినా బిడ్డ, నీ మీద కూడా తొందరలో పెడితే ఏంటంటే నేను వదిలిపెట్టిన రీజన్ ఒకటే, నువ్వు హిందూ దేవుళ్ళ జోలికి వెళ్తలేడని చెప్పి నేను ఎక్స్క్యూజ్ చేసి వదిలిపెట్టినా. నువ్వు ఎంత ఫాల్ట్ కానివంటే అన్యాయంగా బీఓఈ వాళ్ళ జోలికి పోతావరా ఫాల్ట్గా. పోకు వాళ్ళ జోలికి పోకు, మర్యాద కూడా చెప్తానా, లేకుంటే నీ పెళ్లి చేయాల్సి వస్తుంది. నోరెత్తుతా అబద్ధాలు. భారతమాతకు ఎంతమంది భర్తలు అన్నారు, కనీసం బుద్ధి లేదు. అవులే, ఈ మాటలు చేయబట్టి ఇష్టం ఉన్నట్టు సోషల్ మీడియాలో నీ గురించి భయంకరమైన ట్రోల్స్ అయినాయిరా. నిన్ను బట్టి ఏమైందిరా, అన్య జనుల మధ్య బైబిల్ గ్రంథాన్ని ఆ ఫాల్తు సాలాలు అందరూ ఇష్టం ఉన్నట్టు గలీజ్గా మాట్లాడిండ్రు. ఇంకోసారి మాట్లాడకరా అటువంటి పిచ్చి మాటలు మాట్లాడకు బ్రోకర్. మంచిగా ఉండరా VKR, లేకపోతే నేను వదిలిపెట్టి చెప్తానా. Thank you అండి అందరికీ, thank you very much.